స్థానిక విద్యార్థులకే మెడికల్ సీట్లు దక్కేలా జీవో నెంబర్ ముప్పై మూడును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ భవన్ వద్ద బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నిరసన బాట పట్టింది. బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నేతలను తెలంగాణ భవన్ ముందు అదుపులోకి తీసుకున్నారు. మరికొందరు విద్యార్థి నేతలు మినిస్టర్ క్వార్టర్స్ను ముట్టడించేందుకు యత్నించగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జీవో నెంబర్ ముప్పై మూడు వల్ల తెలంగాణ స్థానిక విద్యార్థులకు నష్టం జరుగుతోందని, తెలంగాణలో పుట్టిన ప్రతి విద్యార్థి స్థానికుడేనని గెల్లు శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. జీవో నెంబర్ ముప్పై మూడుపై సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం వేసిన అప్పీలును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కౌన్సిలింగ్ ఆలస్యం కావడం వల్ల ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలు కన్వీనర్ కోటాలో నింపాల్సిన సీట్లు కూడా యాజమాన్య కోటాలోకి వెళ్లే అవకాశం ఉందని తెలిపారు.
ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంత్రి రాజనరసింహ గారు ఇవాళ తెలంగాణ విద్యార్థులకు లోకల్లో ఉండాల్సిన తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ పుట్టిన వాళ్ళు, ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇవాళ వేరే రాష్ట్రాల్లో ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళ ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు తెలంగాణలో మెడికల్ కౌన్సిల్ అటెండ్ అయితే నాన్ లోకల్ గా పరిగణిస్తూ జీవో నంబర్ ముప్పై మూడు తీసుకురావండి తీసుకురావడం అని బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ గత కొన్ని రోజులుగా దీని మీద అనేకమైన స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో చలనం లేదు. ఎందుకంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు తొత్తుగా వ్యవహరిస్తూ ఇక్కడ నాన్ లోకల్ అయిన తెలంగాణ బిడ్డలు యాజమాన్య కోటలో చేరిన విధంగా ప్రైవేట్ కాలేజీలకు ఇవాళ కొమ్ము కాసే విధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఇవాళ ఉన్నది. అదేవిధంగా ఇవాళ నీట్ కౌన్సిలింగ్ లో కూడా ఇవాళ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా మొదటి ఫేజ్ అయిపోయింది. సెకండ్ ఫేజ్ కూడా ఇవాళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ అయిపోయినాయి. ఇవి అయినా కూడా తెలంగాణలో కనీసం ఇలా కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ నిర్వహించకపోవడం వల్ల తెలంగాణ విద్యార్థులు చాలా ఆందోళనకు గురవుతూ ఉన్నారు, చాలా నష్టపోయే పరిస్థితి ఉన్నది.